త్రిపుల్ ఆర్ సినిమాతో చాలా పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టిన ram charan ఆ తర్వాత గ్లోబల్ స్టార్గా ఎదగాలని అందరూ, ప్రతి మెగా ఫ్యాన్ కూడా, చిరంజీవి ram charan అభిమానించే ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా కోరుకున్నారు. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి గేమ్ చేంజర్ శంకర్ వల్ల, శంకర్ యొక్క పేలవమైన డైరెక్షన్ వల్ల అసలు ఆ కాంబోయే యాక్సెప్ట్ చేయకుండా ఉండాల్సింది ఆ స్క్రిప్ట్, ఆ దరిద్రగొట్టి స్క్రిప్ట్ని. బట్ ram charan యాక్సెప్ట్ చేశాడు. సినిమా చాలా వరస్ట్గా అవుట్పుట్ని తీసుకొచ్చారు, చాలా చండాలంగా ఉంది. ఎవరన్నా ఆ సినిమా తీస్తే సర్లే ఎవడో తీసాడులే అనుకోవచ్చు, కానీ శంకర్ లాంటి వాడు అట్లా తీసేసరికి నాలాంటి వాళ్ళకి చిరాకు వచ్చింది. అయితే ఇప్పుడు సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబుతో, ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబుతో ఉప్పెన నేషనల్ అవార్డు కొట్టింది బాగానే ఉంది, కానీ అంత పెద్ద స్కేల్ ఉన్న సినిమా తీయలే. Uppena is a very small movie. Why Vaishnav Tej, అమ్మాయి కృతి శెట్టి ఎవరో ఆ అమ్మాయితో తీసినటువంటి సినిమా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ వల్ల హైలైట్ అయింది తప్ప ఆ సినిమా ఓ రంగస్థలం లెవెల్లో ఏమి ఉండదు. కానీ ఒక పుష్పాన్ని ఒక రంగస్థలాన్ని మిక్స్ చేస్తూ ఒక స్ట్రాంగ్ సినిమాని ఇస్తాడు బుచ్చిబాబు అని మెగా ఫ్యాన్స్ చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నారు, గట్టిగా నమ్ముతున్నారు. బుచ్చిబాబు ఇస్తాడు, మాకు ఒక మంచి హిట్ ఇస్తాడు, పెద్దితో ఇస్తాడు అని గట్టిగా బిలీవ్ చేస్తున్నారు. అట్లాంటి టైంలో బుచ్చిబాబు తీస్తున్నాడు. ఆ మొన్న వచ్చినటువంటి ఏదో గ్లిమ్స్ ఏదో చాలా బాగుంది, బ్యాట్ని ఇట్లా కింద పెట్టి కొడతాడు, బాగుంది, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. క్రికెట్ రిలేటెడ్ ఏదో కథ అనిపిస్తుంది, ఇండియా వైడ్ ఛాన్సెస్ ఉన్నాయంటే కాంటెంట్ బాగుంటే ఆడుతుంది. పుష్ప వెళ్ళేటప్పుడు కూడా కంటెంట్ ఎవరికి తెలియదు కదా, బాగుంది, ఆ చూశారు పుష్ప వన్, పుష్ప టూ దాన్ని ఫస్ట్ పార్ట్ని బేస్ చేసుకుని సెకండ్ పార్ట్ చాలా పెద్ద హిట్ అయింది. అట్లాగే పెద్ది కూడా జీరో ఎక్స్పెక్టేషన్తో వెళ్తుంది, ఆ కంటెంట్ బాగుంటే ఆడుతుంది, లేదా డిజాస్టరే వచ్చేస్తుంది. గేమ్ చేంజర్ లాగానో త్రిపుల్ ఆర్ లాగానో ఎక్స్పెక్టేషన్స్తో అయితే వెళ్ళదు. సో ఇట్లాంటి టైంలో ఒక న్యూస్ బయటకు వచ్చింది. మాలవిక మోహన్ అని చాలా ఫేమస్ హీరోయిన్ ఉంది. ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, నన్ను ram charan తల్లిగా యాక్ట్ చేయమన్నారు పెద్ద సినిమాలో, అందుకే నేను నో చెప్పాను అనేసి చెప్పింది. అంటే అంత పెద్ద హీరోకి, అంత ఉన్న ఉన్న హీరోల్లో పాన్ ఇండియాలో ఉన్నటువంటి ఒక టాప్ పది మంది ఉంటే పది మందిలో ఖచ్చితంగా ram charan ఉంటాడు కాబట్టి అలాంటి హీరోకి తల్లి క్యారెక్టర్ ఏమంటే అసలు ఎవరు వేస్తారు? ఇంపాసిబుల్ కదా. మరి గేమ్ చేంజర్లో చేసింది కదా అంటే ఫాదర్ క్యారెక్టర్ చేసింది, అది కూడా అంజలి చేసింది. అదే కియారా అద్వానీ ఫాదర్ క్యారెక్టర్ చేయమంటే చేస్తుందా? ఆబ్వియస్లీ చేయదు కదా. సో ఎట్లా అడిగావయ్యా బుచ్చిబాబు నువ్వు అని చాలామంది సీరియస్ అవుతున్నారు. లేదు ఫాదర్ క్యారెక్టర్కే చేయమందని అనుకున్నా కూడా అంజలి లాంటి వాళ్ళు ఏమైనా చేస్తారేమో ఫేడ్ అవుట్ అయిపోయిన హీరోయిన్స్, కానీ మాళవికా మోహనన్ లాంటి ఇంకా నాకు చాలా మంచి ఫ్యూచర్ ఉంది, నేను ఇంకా మంచి సినిమాలు తీస్తాను, నేను యంగ్ హీరోయిన్ని అని ఫీల్ అయ్యేటువంటి వాళ్ళు ఎట్లా తీయగలుగుతారు, అట్లా యాక్సెప్ట్ చేయగలుగుతారు? అసలు అట్లాంటి హీరోయిన్ దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు అడిగావు, నీకు బుర్ర పని చేస్తుందా అని మెగా ఫ్యాన్స్ ఇప్పుడు బుచ్చిబాబుని వేసుకుంటూ బుచ్చిబాబు మీద సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితి. అది పెద్ద సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్.